దేశానికి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ చేసిన సేవలు మరువలేనివని మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి అన్నారు. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వజ్జిపర్తి శ్రీనివాసరావు అధ్యక్షతన ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగానే బీచ్ రోడ్డులోని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ రాజీవ్ గాంధీ ప్రధాని ఉన్నప్పుడు దేశ ప్రగతి పురోగతిలో ఉందన్నారు. మత రాజకీయాలు చేసి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలోకి అధికారంలోకి వచ్చిందన్నారు. రానున్నది మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వమేనని ఆమె జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాసార్ల ప్రసాద్, గంగాధర్, గుత్తల శ్రీనివాస్, సోడాదాసు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
రహే, అమర్ రహే.
రాజీవ్ గాంధీ అమర్ రహే. రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా విశాఖ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి బీచ్ రోడ్లో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహం దగ్గర ఈరోజు నివాళులు అర్పించడానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు కిల్లి కృపారాణి గారు రావటం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకులైనటువంటి గుత్తుల శ్రీనివాస్ గారు, అలాగే నేషనల్ సెక్రటరీ జాయిన్ సేవాదళ సెక్రటరీ గంగాధర్ గారు, ఎస్సీసెల్ చైర్మన్ కస్తూరి వెంకట్రావు గారు, సోడదాస్ సుధాకర్ గారు, ప్రసాద్ గారు, సూర్యనారాయణ గారు, అలాగే భాషా గారు, అనేక మంది పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజీవ్ గాంధీ అంటే భారతదేశ చరిత్రలో అనేక మంది ప్రధానులు ఏలినటువంటి ఈ దేశంలో గోల్డెన్ ఎరా ఏదైతే ఉందో సువర్ణ అధ్యాయాన్ని లిఖించినటువంటి ఏకైక వ్యక్తి భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ. ఈ రోజు ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందరూ కూడా పేద ప్రజలు కూడా ఈరోజు దాన్ని అనుభవిస్తున్నారంటే ఆయన తీసుకొచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు. అలాంటి మహనీయుల్ని అటువంటి వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అవటం అన్నది కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనంగా అభివర్ణిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, మిత్ర సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
దయచేసిన గౌరవ విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తదితర కాంగ్రెస్ పార్టీ సహచరులందరికీ హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియచేసుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు, రాజీవ్ గాంధీ గారు భారతదేశ రాజకీయాల్లో అతి పిన్న వయసులో ప్రధానమంత్రి పదవీ బాధ్యతలు చేపట్టి విప్లవాత్మకమైన మార్పులు, హిస్టారికల్ లెజిస్లేషన్స్ ఏవైతే ఉన్నాయో భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం అనంతరం హిస్టారికల్ లెజిస్లేషన్స్ ఏవైతే ఉన్నాయో అది వారు తీసుకురావటం జరిగింది. అందులో మొదటిది శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చి ఒక గిరిజన ట్రైబల్ ఏరియాలో మారుమూల గ్రామంలో ఉన్న ఒక గిరిజన సోదరుడు కానీ, ఒక దళిత సోదరుడు కానీ, ఒక బీసీ సోదరుడు కానీ, ఒక ఎస్సీ సోదరుడు కానీ, ఒక మైనార్టీ సోదరుడు కానీ సెల్ ఫోన్ పట్టుకుని ఈరోజు మనం ప్రపంచమంతా మాట్లాడగలుగుతున్నాం అంటే ఆ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన మార్పు అని ఖచ్చితంగా చెప్పగలం. అంతేకాకుండా స్థానిక సంస్థల ప్రతినిధులకు పూర్తి అధికారాలు బదలాయిస్తూ 73, 74 రాజ్యాంగ సవరణ చేసి పూర్తి అధికారాలు బదలాయిస్తూ ఒక చట్టాన్ని తీసుకొచ్చే విధానం, 18 ఏళ్లకే యువతీ యువకులకు ఓటు హక్కు తెచ్చే విధానం, జవహర్ రోజ్గార్ యోజన పథకం ఢిల్లీ నుంచి నేరుగా నిధులు పల్లెలకు వచ్చే అవకాశం కల్పించిన మహోన్నతమైన నేత రాజీవ్ గాంధీ గారు. అటువంటి రాజీవ్ గాంధీ గారిని స్వదేశమైన భారతదేశంలోనే కాకుండా విదేశమైన శ్రీలంకలో కూడా శాంతి స్థాపన కోసం, శ్రీలంక కూడా సమైక్యంగా ఉండాలి, సమగ్రంగా ఉండాలి, విచ్ఛిన్నం కాకూడదు, శాంతిని స్థాపించాలి, పొరుగు దేశం కాబట్టి శాంతిని స్థాపించాలి అని శాంతి పరిరక్షణ దళాలు పంపిన నేరానికి ప్రాణాలు ఆయన హత్య చేశారు. అంటే దేశం కోసం, స్వదేశం కోసం, విదేశం కోసం ప్రాణాలు అర్పించిన మహోన్నతమైన నేత రాజీవ్ గాంధీ గారని చెప్పక తప్పదు. మరి అటువంటి నేత తాలూకా ఆదర్శాలను, ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ఈనాడు మా యువనేత, భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు అడుగులు ఏ దిశగా వేస్తున్నారని మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆప్కి బార్ 400 పార్ అని నిర్ణయించిన బీజేపీకి ముచ్చెమటలు పట్టించే విధంగా భారత పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా వారు చేసే ప్రసంగాలు వింటూ ఉంటే భారతదేశ వ్యాప్తంగా భారతీయులందరిలో ఎస్, మాకు ఒక సమర్థవంతమైన భావి భారత ప్రధాని దొరికాడు అనే ఒక కాన్ఫిడెన్స్ని ఇన్స్టిల్ చేయగలిగే నాయకుడు రాహుల్ గాంధీ గారని చెప్పక తప్పదు.